మనం ఎప్పుడైనా చూడండి, నిన్న నేను ఒక టాపిక్ మాట్లాడాను మా బంధువుల అమ్మాయి గురించి పార్ట్ 1లో. పార్ట్ 2లో ఆ కుటుంబంలో ఉండేది నలుగురే నలుగురు. ఆ నలుగురిలో ఒక తల్లి, తండ్రి, అక్క, తమ్ముడు. అక్క చనిపోయిందని చెప్పాను కదా, 25 ఇయర్స్ మ్యారేజ్ అవ్వలేదు. ఇండియా నుంచి వేరే ఇతర దేశంలో గవర్నమెంట్ జాబ్ వస్తే వెళ్ళిందండి. జాయిన్ అయింది. మంత్లీ 3 lakhs salary బాగున్నాయి, ఫెసిలిటీస్ బాగున్నాయి. జాయిన్ అయ్యి కూడా సంవత్సరంన్నర అయింది. అక్కడికి వెళ్ళి ప్లేసెస్ కానీ మిగతా అన్నీ బాగానే ఉంది. కల్చరు, ఫుడ్ మామూలుగా అంతా న్యాచురల్గా సెట్ అయిపోయింది. సెట్ అయిపోయింది కదా. ఈ లోపల సడన్గా అండి నైట్ డ్యూటీకి వెళ్ళి వచ్చింది, ఇంటికి సేఫ్గా వచ్చేసింది. తల్లి కూడా చాలా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు ఆ పిల్లకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆ పిల్ల, అమ్మ నేను వచ్చేసాను, నైట్ డ్యూటీ అయిపోయింది, నాకు నిద్ర వస్తుందమ్మా, ఇండియా టైం ప్రకారం నీకు కూడా లేట్ అయిపోయింది, నువ్వు కూడా పడుకోమ్మా, నేను పడుకొని లేచిన తర్వాత నీకు చేస్తానమ్మా అనందండి ఆ పిల్ల ఆఖరి ఫోను. అంతే. అంతవరకు ఆ పిల్ల అనారోగ్యంగా ఉండటం కానీ, వేరే ఇద్దరు టార్చర్స్ కానీ ఏమీ లేవు. అంతా సెట్ అయింది, చక్కగా ఉంది, ఏ జబ్బు అనారోగ్యం ఏమీ లేదు అన్న పిల్ల తర్వాత ఫోన్కి రెస్పాండ్ అవ్వలేదండి తల్లికి. తల్లి కంగారు పడింది. తర్వాత విషయం తెలిసిన తర్వాత ఆ పిల్ల తన రూమ్లోనే ఒక్కతే పడిపోయిందనమాట కింద. సరే, ఇది ఒక యాక్సిడెంటల్గా ఉన్న విషయం, పిక్చర్. ఓకే. అసలుకి అప్పటి వరకు ఒక బ్రతికున్న ప్రాణి సడన్గా ఎందుకు ఇలా అయిపోతుంది? ఇప్పుడు మనం ఒక పండగ సెలబ్రేట్ చేసుకుంటాం, మ్యారేజ్ చేసుకుంటాం, అందరూ వస్తారు, చాలా చక్కగా ఎంజాయ్ చేస్తాం, పార్టీ చేసుకుంటాం, నవ్వుకుంటాం, రకరకాల వంటలు తింటాం. ఈ చావు అనే విషయంలో మాత్రం ఒంటరిగా ఉంటామండి. ఒంటరిమే, నిజమే. అంత వేరే దేశంలోంచి ఆ పిల్లని మళ్ళీ మన ఇంటికి, మన దేశానికి తెచ్చుకోవడానికి 25 డేస్ పట్టిందండి. 25 డేస్ పట్టింది. అన్ని ఫార్మాలిటీస్ అన్నీ చేసుకుని తీసుకొచ్చేటప్పటికి వీళ్ళు అక్కడికి వెళ్ళాలా, అక్కడ ప్రొసీజర్ ఏంటంటే ఫ్రెండ్స్ ద్వారా ఫ్రెండ్స్ చూసుకుంటారనుకోండి, అక్కడ వాళ్ళు పర్చేసులు కానీ అక్కడ ఫార్మాలిటీ ఎంప్లాయ్ కాబట్టి ఆ ప్రొసీజర్ అంతా అయ్యేటప్పటికి 28 డేస్ పట్టిందన్నమాట. ఈ 28 డేస్లో యాక్చువల్గా మన దగ్గర బంధువులు, మన ఇంటి పక్కన వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు చనిపోతే 3 రోజుల్లో కార్యక్రమం అంతా ముగిసిపోద్ది, అమ్మాయి అని ఎవరి ఇళ్ళకి వాళ్ళకి వచ్చేస్తాము, బాధపడతాము, మళ్ళీ వెళ్ళి పలకరిస్తాం. 28 డేస్ అండి ఆ కుటుంబం మానసిక క్షోభ. ఆ పిల్ల ఎప్పుడు వస్తుంది, అసలు ఆ పిల్ల ఎలా ఉంది, ఎక్కడుంది, ఎక్కడ పెట్టారు, ప్రొసీజర్ ఏంటి, మనం వెళ్ళాలా, వాళ్ళే పంపిస్తారా, ఈ తర్జన భర్జనతోటి ఆ కుటుంబం ఎంత మానసిక క్షోభ, ఎంత మానసిక బాధ. ఒక ఫంక్షన్ అనేటప్పటికి మనం ఎంత బాగా ఎంజాయ్ చేస్తామో, సెలబ్రేట్ చేసుకుంటామో, ఆ పిల్ల జీవితంలో అన్ని సక్సెస్ అయ్యి అన్నీ సాధించి, అది మామూలుగా ఏంటంటే మనం పెళ్లి చేసుకుంటే నానా కష్టాలు, అబ్బా ఎందుకురా బాబు ఈ కష్టాలు అనుకుంటాం. ఆ పిల్ల చిన్న వయసు, మ్యారేజ్ కూడా అవ్వలేదు. కానీ అసలుకి చదువుకుని ఏ కష్టం కానీ సుఖం కానీ అనుభవించకుండా ఆ పిల్ల వెళ్ళిపోయిందండి. అంటే కారణం నేను ఎందుకు అడుగుతున్నాను, కారణం ఏదైనా అవనివ్వండి, చావు అనేటప్పటికి ఎందుకు ఒంటరిగానే పోరాడాలి? ఫంక్షన్ ఏమో నలుగురితో చేసుకుంటాము, చావు అనేటప్పటికి ఒక్కళ్ళమే పోరాడాలి, ఒక్కళ్ళమే ఉండిపోతామండి. అంటే మీకు ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, మీకు వయసు రీత్యా మీకు ఇంతవరకు జ్ఞానం రాలేదా, ఆలోచన రాలేదా అని అనుండొచ్చు. కానీ నాకు ఎందుకోనండి చాలా దగ్గర పిల్ల, ప్రతి ఫంక్షన్లో కనిపించేది, కలిసేవాళ్ళం, కలిసి ఆడుకునేవాళ్ళం, కలిసి ఉండేవాళ్ళం, నవ్వుకునేవాళ్ళం. ఆ పరిస్థితి తెలుసుకుంటే నాకు వచ్చిన ఆలోచనలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నానండి, అంతే. చావు అనేటప్పటికి మనకి ఎందుకు ఇంత ఒక్కళ్ళమే పోరాడాలి? జీవితం కూడా ఒకటే పోరాటం అంటారు, కానీ ఒకటే జీవితం, మీ జీవితం మీరే పోరాడాలంటారు. కానీ మధ్య మధ్యలో ఫ్రెండ్స్ కలుస్తూ ఉంటారు, బంధువులు కలుస్తూ ఉంటారు, అక్క తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఇలా కలుస్తూ ఉంటారు. కానీ చావు అనే పదంలో మాత్రం ఒక్కళ్ళమే ఉంటామండి. చాలా బాధగా మాట్లాడుతున్నాను అనమాట ఈ విషయం. మీకు నెక్స్ట్ వీడియోలో నేను మీకు చెప్తాను మిగతా విషయాలు. పార్ట్ 2 అండి, పార్ట్ 3 కూడా మీరు అబ్జర్వ్ చేయండి.